Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అద్భుతమైన క్లాస్ వాటర్తో manifestation. ఇది తెలుసుకోవాలి అంటే ముందుగా మీరు ఏం చేయాలి అంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. వాటర్తో manifestation అనగానే వాటర్ తాగుతూ మేనిఫెస్ట్ చేసేస్తే అయిపోతుంది కాదు, దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఏదైనా తెలుసుకుని చేసే విధానంలో అద్భుత ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా మీ జీవితానికి అద్భుతంగా ఉపయోగించుకోండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముందుగా తెలుసుకోవాల్సింది, ప్రతి వస్తువులోనూ వైబ్రేషన్ ఉంటుంది, ఒక ఎనర్జీ అనేది ఉంటుంది. మనకు కనిపించనంత మాత్రాన ఎనర్జీ లేదు అని కాదు. మనకు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. మనం పాజిటివ్ని మాత్రమే తీసుకోవాలి, నెగిటివ్ని వదిలేయాలి. ఇవన్నీ ప్రక్రియ అనేది మనకు తెలియాలి. ముందుగా వాటర్ manifestation చేసే ముందు తెలుసుకోవాల్సిన విషయాలు. వాటర్తోనే మేనిఫెస్ట్ ఎందుకు చేయాలి, వాటర్తో మేనిఫెస్ట్ మనం ఎందుకు చేస్తున్నాము అంటే మన ఒంట్లో వాటర్ శాతం అనేది ఎక్కువ. మన ఒంట్లో యాభై పర్సెంట్ కంటే ఎక్కువగా వాటర్ శాతమే ఉంటుంది. అలాగే మనం అఫర్మేషన్ చేసుకున్నప్పుడు ఎన్ని రోజులు చెయ్యాలి అన్నది కూడా ముఖ్యం. మనము ఏడు రోజులు చెయ్యాలి. మనము మొదటి రోజు చేసిన కోరికను ఏడు రోజులు అదే అఫర్మేషన్ అనేది చెయ్యాలి. మనం ఒక రోజు ఒకటి, రేపు ఇంకొక కోరిక, ఎల్లుండి ఇంకొక కోరిక, ఇలా చేసుకుంటూ వెళ్ళామనుకోండి, మన బ్రెయిన్కి ఏ కోరికో సరిగ్గా తెలియకుండా కన్ఫ్యూజ్ అయిపోతుంది. అలా చేయకుండా ఒక కోరిక మీద స్థిరంగా ఉండాలి. మొదటి రోజు నుంచి ఏడు రోజుల వరకు స్థిరంగా మీరు అదే కోరికను మేనిఫెస్ట్ చేయాలి. అప్పుడు మీ కోరిక త్వరగా ఫలిస్తుంది. ఏ కోరిక ఉన్నా ఏడు రోజులు మేనిఫెస్ట్ చేయాలి. ఏడు రోజులు ఎందుకు చేయాలి అంటే మన ఒంట్లో సెవెన్ చక్రాస్ ఉంటాయి. అలాగే మన సృష్టిలో ఉండేవి ఏడు వర్ణాలు, ఏడే కలర్లు ఉంటాయి. ఆ ఏడు కలర్లనే వేరే కలర్తో మిక్స్ చేసి బోలెడన్ని కలర్స్ చేస్తారు. కానీ మనకుండేది ఏడు రంగులు.
అలాగే ప్రతి వ్యక్తికి కానీ ప్రతి జీవికి కానీ ఏడు జన్మలు ఉంటాయి. కాబట్టి ఏడు అనేది ప్రధానమైన సంఖ్య. కాబట్టి మనము ఏడు రోజులు ఒకటే కోరిక పైన మేనిఫెస్ట్ ఏడు రోజుల వరకు చేయాలి. ఒక కోరిక ఇప్పుడు కోరుకున్నాము, ఒక గంట తర్వాత ఇంకొక కోరిక, అలా మీరు స్కిప్ అవ్వకూడదు. మీరు ఒకటే కోరిక పైన స్థిరంగా ఉండాలి. ఏడు రోజులు స్థిరంగా ఒకటే కోరిక పైన ఉండాలి. ఏడు రోజుల తర్వాత వేరే కోరికను మీరు కోరుకోవచ్చు. కానీ ఏదైనా ఏడు రోజులు అనేది కోరుకోవాలి. అలాగే మీరు కోరుకోబోయే ముందు ఎలా కోరుకోవాలి అన్నది కూడా చాలా ముఖ్యం. మీరు ఏదైనా అఫర్మేషన్ మీకు మీకు హెల్త్ గురించి కావాలా, లేదా డబ్బులు కావాలా, లేదా జాబ్ కావాలా, ఇల్లు కావాలా, అమ్మాయి పెళ్లి కావాలా, లేదా అమ్మాయికి జాబ్ కావాలా, లేదా మీరు కోరుకున్న కోరిక ఎలాంటిదైనా ఏదైనా, ఆరోగ్యం నుంచి మీరు ఐశ్వర్యం వరకు, డబ్బు నుంచి మీరు పెళ్ళి, బంగారము ఇలాంటివి ఏదైనా మేనిఫెస్ట్ చేయొచ్చు. కాకపోతే ఏది చేసినా మీరు ఏడు రోజులు కంటిన్యూగా చేయాలి. కంటిన్యూ అనేది చాలా ముఖ్యం. మన కోరిక ఎలా నెరవేరుతుంది అంటే మనం ఈ గ్లాస్లో వాటర్ తీసుకునేటప్పుడు మంచి వైబ్రేషన్తో సంతోషంగా వాటర్ అనేది తీసుకోవాలి. మనకు పంచభూతాలతో కలిసి వచ్చే అద్భుతమైన మాట ఆ అఫర్మేషన్ ఈ వాటర్లోకి చేరి అద్భుతంగా మారుతుంది మన కోరిక నెరవేరడానికి. అలాగే కోరిక చెప్పేటప్పుడు మన బ్రెయిన్తో ఇంటెన్షన్ అనేది దీనికి కలపాలి. అలాగే మన చేతులతో పట్టుకుంటున్నాము, వాక్ ద్వారా చెప్తున్నాము, కళ్ళ ద్వారా చూస్తున్నాము, ఇవన్నీ మనకు ఉంటున్నాయి. అలాగే మనసు సంతోషంగా ఉండాలి. ఇవన్నీ పెట్టి మనసు బాధగా పెట్టుకున్నారనుకోండి, ఈ కోరిక అయితే కోరుతున్నారు కానీ మనసు హ్యాపీనెస్ లేదనుకోండి, మీ కోరిక నెరవేరదు. మనసు చాలా సంతోషంగా వికసించి ఉండాలి. హృదయం అనేది వికసించి ఉండాలి, సంతోషంగా ఉండాలి, ప్రేమతత్వంగా ఉండాలి. అప్పుడు ప్రేమతో మనసు పెట్టి, మీరు మనసు పెట్టి మీ ఇంటెన్షన్ అనేది దీనికి చెప్తూ, మీ కళ్ళతో చూస్తూ, మీ వాక్కుతో మాట్లాడుతూ, మనం ఈ చేతుల్లో కూడా మనకు పంచభూతాలు ఉంటాయి కాబట్టి ఈ చేతులతో మనం పట్టుకుని దీన్ని మనం సంతోషంగా ఫీల్ అవుతూ మనం ముందుగా ఏం చేయాలి, మనకు ఉన్న వాటికి, మనకి ఏవైతే ఇంట్లో మనకున్నాయి, ఇంత అద్భుతమైన ఇల్లు ఇచ్చిన విశ్వానికి నేను కృతజ్ఞత చెప్తున్నాను. నాకు అద్భుతమైన పిల్లల్ని ఇచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్తున్నాను. నాకు అద్భుతమైన పిల్లలున్నందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను. నాకున్న వాటికి అన్నిటికీ నేను కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ నా కోరికను ఇప్పుడు కోరుకుని, అప్పుడు నేను మంచినీళ్ళు తాగిన తర్వాత ఆ కోరిక నెరవేరింది అన్న భావంతో, ఆ కోరిక నెరవేరింది అన్న భావనతో మనము కృతజ్ఞత అనేది తెలియచేయాలి. ఎప్పుడు కానీ గ్రాటిట్యూడ్ ఉండాలి. కృతజ్ఞత తెలియచేయలేదనుకోండి, మీ కోరిక నెరవేరదు. మీరు ఆ కోరిక తీరినట్టుగా ఫీల్ అవ్వాలి. నాకు ఈ కోరిక తీరింది అమ్మయ్య అనుకున్నామనుకోండి, అద్భుతంగా మనం ఆ కోరిక తీరుతుందని మన మైండ్లో నుంచి లోపలికి తీసుకున్నాము, సంతోషం వ్యక్తపరుస్తున్నాము. అప్పుడు మన కోరిక త్వరగా నెరవేరుతుంది. అలాగే ఈ విశ్వాన్ని నమ్మే వాళ్ళు మీరేం చేయాలి? మీరు టైప్ చేయండి విశ్వానికి కృతజ్ఞతలు, లేదా మీరు ఇంగ్లీష్లో అయినా thank you universe అని మీరు టైప్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.